Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Happy new year to you all. అయితే మేము నిన్న ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేం డిషెస్ చేశాను నేను న్యూ ఇయర్ స్పెషల్గా అనేటువంటి విషయాలు నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ముందైతే నేను చికెన్ డ్రమ్ స్టిక్స్ తెప్పించాను మార్కెట్ నుంచి. వాటికి ఇలా కట్స్ చేసుకోవాలండి. ఒకవేళ వాడు కట్ చేసేవకపోతే మనమైనా చేసుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్, నిమ్మరసం వేసి మంచిగా దానికి రబ్ చేసి ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు అట్లా వదిలేయాలండి. ఆఫ్టర్ 5 మినిట్స్ మనం శుభ్రంగా వాష్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఆ నీసు స్మెల్ లాంటిది ఏమి ఉండదు అనమాట. చాలా ఫ్రెష్గా ఫర్మ్గా తయారవుతాయి. అప్పుడు మనకి ఇది ఇంకా రెడీ ఉంటుంది. దీన్ని మ్యారినేట్ చేసుకుంటాం. చూసారా, క్లీన్ అయిపోయింది. వాష్ చేసేసాను నేను 2-3 సార్లు. ఇప్పుడు పసుపు, రుచి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు నేను కారం వేసుకున్నాను. అదేవిధంగా ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కర్డ్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. తర్వాత ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటూ వేసుకుంటే ఏంటంటే ఆరోమా చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇది వేసేసుకున్న తర్వాత ఇక్కడ ధనియాల పొడి ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా చాట్ మసాలా కూడా ఒక టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. అంటే మీ టేస్ట్ని బట్టి కొంచెం తగ్గించుకుని వేసుకోవచ్చు, ఎక్కువ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ కంటే తక్కువ వంట సోడా, తర్వాత ఒక నిమ్మకాయ రసం పట్టేస్తుందండి. 2 చెక్కలు మనం పిండేసుకుంటాం అనమాట. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా మనం టమాటా సాస్ వేసుకుంటాము. ఈ క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ నిండా సరిపోతుందండి. ఇప్పుడు నేను 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేసుకున్నామండి. వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనము ఆ ఘాట్లోకి వెళ్ళేలాగా మసాలా పేస్ట్ అంతా కూడా మర్దన చేసుకుంటూ పీసెస్కి పట్టించాలండి. ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందో మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. మీకు టైం ఉంటే కనుక 3-4 గంటలు మీరు ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేయండి. ఇంకా లేదు టైం అంటే కనుక మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అయినా మ్యారినేషన్లో ఉండాలి. ఇంకా నేను చికెన్ తహారీ చేస్తున్నాను అనమాట. దానికి గాను ముప్పావు కేజీ చికెన్ అండి. దీంట్లో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకుని ఫస్ట్ దీనికి పట్టించి ఒక నిమిషం పాటు వదిలేసి తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసేసుకుంటామండి. ఇందాక చెప్పినట్టు ఇలా చేస్తే ఏంటంటే నీసు వాసన ఉండదు, మనకి చాలా ఫ్రెష్గా ఫామ్గా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారము, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇంక ఇదే మూమెంట్లో పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుని మ్యారినేషన్ చేసేసుకుంటామండి. మీకు టైం ఉంటే కనుక 3 అవర్స్ పాటు పెట్టుకోవచ్చు. టైం లేదు అంటే కనుక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం ఉంచుకోవాలి. అప్పుడు మసాలాలన్నీ చక్కగా ముక్కలకు పడతాయి.
వర్క్స్ అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు న్యూ ఇయర్ కోసం రంగోలీ వేయడానికి అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. New year rangoli small design, పెద్ద డిజైన్ ఏం కాదు, చిన్న డిజైన్. బట్ ఎలా వస్తుంది, ఎలా టర్న్అవుట్ అవుతుంది అనేది చూడాలి. ఇంకా పనులన్నీ అయిపోయినాయి అనమాట. అన్నీ ప్రిపరేషన్స్ చేసేసుకున్నాను రోజు నైట్ కోసం. రంగులన్నీ రెడీ చేసేసుకున్నాను నాకు కావాల్సినవి. ఇంకా రంగోలీ స్టార్ట్ చేసేస్తానండి.
నేను ఇక్కడ blue colour, yellow and parrot green, తర్వాత వచ్చేసి light pink and red colour and normal ముగ్గు పొడి తీసుకున్నానండి. ఫస్ట్ చాక్ తోటి రఫ్గా అందాజాగా నేను ఏం వేయాలనుకుంటున్నానో గీసుకున్నానండి. ఇంకా తర్వాత రంగులు ఫిల్ చేసేస్తున్నాను అనమాట. జస్ట్ నేనేమనుకున్నానో అట్లా ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మెల్లిమెల్లిగా ఇంకా మిడిల్ పార్ట్ అయిపోయిందండి. తర్వాత సైడ్ పార్ట్ కూడా ఈ విధంగా బ్లూ, ఎల్లో అండ్ గ్రీన్ తోటి ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇటు సైడ్ వచ్చేసి 2 లీవ్స్ లాగా వేస్తున్నాను అనమాట, కొంచెం ఒక అంటే బేస్ లాగా రెడీ అవ్వటానికి. ఇంకా తర్వాత ఇట్లా సర్కిల్ లాగా చేసుకుని దాన్ని బ్లూ కలర్తో ఫిల్ చేసేసాను. తర్వాత ఇంకో సర్కిల్ పైన ఫామ్ చేసుకున్నానండి. తర్వాత లోటస్ లాగా వేసుకుని wish you happy new year అని చెప్పేసి రాసుకోవడం జరిగిందనమాట. ఈ విధంగా వచ్చిందండి ముగ్గు అయితే. సింపుల్గా అండ్ నీట్గా ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్నానండి. మొత్తానికి ముగ్గు కార్యక్రమం అయితే అయిపోయింది. ముగ్గు పర్లేదండి, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ ఇస్తారనుకుంటున్నాను. నేను ముగ్గు పెట్టడానికి వెళ్ళే ముందు కొన్ని ప్రిపరేషన్స్ మధ్యాహ్నమే చేసుకుని పెట్టుకున్నాను కదండి. ఇంకా ఇప్పుడు తహారీ చికెన్ చేస్తున్నాను అనమాట. దానికోసం నేను గరిటె నిండా ఆయిల్, గరిటె నిండా నెయ్యి తీసుకున్న, రెండు సేమ్ రేషియోలో. తర్వాత 4 లవంగాలు, 4 ఇలాచి, దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, ఒక స్టార్ అనియన్, తర్వాత ఒక టీ స్పూన్ షాజీరా వేసుకుని దాంట్లో మంచిగా ఫ్రై అవనిస్తున్నానండి. అది మనకి ఫ్రై అవుతుంటే భలే స్మెల్ వస్తుందనమాట. తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని ఈ విధంగా చీలికల్లా కట్ చేసుకున్నాము, అది యాడ్ చేసేసుకున్నాము. ఇక్కడ యాడ్ చేసేసుకున్న తర్వాత దీంట్లోనే మనము పచ్చిమిర్చి తరుగు కూడా యాడ్ చేసుకుంటామండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నాను అనమాట, దాన్ని యాడ్ చేసేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మొత్తం మనము ఆల్మోస్ట్ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామండి. అది ఖచ్చితంగా మనము ఫాలో చేయాలన్నమాట. ఈ తహారీ చికెన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి ఈ రెసిపీని. ఇది వేగుతుండగా నేను పక్కన ఆయిల్ పెట్టేసుకుని డ్రమ్ స్టిక్స్ ఏవైతే మ్యారినేట్ చేసుకున్నామో అది వేసుకుంటూ నేను ఇంకా ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను. అంటే ఆ పాత్ర ఎన్ని పడతాయో అన్ని వేసేసుకుని ఫస్ట్ బ్యాచ్ నేను ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నానండి. అది ఫ్రై అవుతున్న క్రమంలో ఆ జ్యూస్ ఉంటుంది కదా, ఆ పేస్ట్, దానిపైన ఇలా వేసుకుంటూ చేస్తే ఏంటంటే అది కాలుతున్నప్పుడు మంచి రుచి వస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫ్లిప్ చేసుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసేసుకోవాలండి దీన్ని. ఎవ్రీ 2 మినిట్స్కో 3 మినిట్స్కో మీరు ఫ్లిప్ చేస్తూ ఉంటే ఏంటంటే ప్రతి వైపున కూడా సమానంగా అది రోస్ట్ అవుతుంది. అసలు ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేమండి. కరెక్ట్గా మ్యారినేషన్ ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ కలర్ వచ్చేసింది. ఇంకా దీన్ని నేను పక్కకు తీసేస్తున్నానండి. ఇంకా తహారీ చికెన్ మనం చూద్దాము. చూసారా ఈ కలర్ వచ్చేసి అలా ఆనియన్స్. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పెషల్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది ఏంటి అంటే కనుక అల్లము, వెల్లుల్లి, ధనియాలు, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ఇవన్నీ వేసి పేస్ట్ చేసింది. నేను ఆల్మోస్ట్ ఒక పెద్ద గరిటె నిండా వేసుకుని ఇంకొక హాఫ్ కూడా వేసుకున్నాను. తర్వాత పసుపు, కారము, సాల్ట్, తర్వాత ఇక్కడ నేను గరం మసాలా వేసుకున్నాను ఒక టీ స్పూను. తర్వాత ఫ్రెష్ గ్రైండ్ చేసుకున్న కొంచెం మిరియాలు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసి ఉడకనిస్తున్నానండి. మనం వాటర్ అయిపోయినా చూసారా, చికెన్లోంచి వాటర్ ఈ విధంగా బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు బాగా గలకొట్టుకున్నటువంటి, అంటే స్మూత్గా చేసేసుకోవాలి. అలాంటి పెరుగుని 1.5 కప్పు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి. తహారీ చికెన్ స్పెషాలిటీ అదనమాట. ఇంక ఇదంతా మిక్స్ చేస్తున్నప్పుడు పెరుగు మనం మిక్స్ చేస్తామనగా కింద స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం మొత్తం అంతా మిక్స్ చేసాక మళ్ళీ ఆన్ చేసుకుంటాం అనమాట. అప్పుడు పెరుగు విరిగిపోవటం ఇలాంటివి ఉండవు. మూత పెట్టేసి ఈ విధంగా ఉడికించేసుకుంటాము. చక్కగా ఉడికిపోయిందండి, పెర్ఫెక్ట్గా ఉడికింది. మీరు సీజనింగ్ చెక్ చేసుకోవచ్చు, ఏమన్నా సాల్ట్ పడుతుందా ఏంటి అనేది చెక్ చేసుకుని కావాలంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. హాఫ్ అన్ అవర్ నుంచి సోక్ అవుతున్నటువంటి బాస్మతి రైస్ని ఇక్కడ నేను యాడ్ చేసేసుకున్నాను. నార్మల్గా అయితే 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేస్తామండి. బట్ ఈ తహారీ రైస్కి మాత్రం మనము ఒక్క గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా పర్లేదు. నేను ఇక్కడ మొత్తానికి 2.5 గ్లాసులు యాడ్ చేసుకున్నాను. అంటే 1.25 1.25 చొప్పున యాడ్ చేసుకున్నానండి. 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను నేను. ఇంకొంచెం సాల్ట్ పడుతుంది అనిపించి యాడ్ చేశాను. మనకి రైస్ హై ఫ్లేమ్లో ఈ మాదిరి వచ్చాక అప్పుడు మనం సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటాం అనమాట. దానికంటే ముందు నేను పైనుంచి కొన్ని జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసేసి ఇంకా దీన్ని లో ఫ్లేమ్లో, అంటే లో ఫ్లేమ్లో అండి, చాలా లో పెట్టేసుకుని పైన మనము మూత పెట్టేసి దమ్ముకు వదిలేస్తే కనుక చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రైస్ మనం హై ఫ్లేమ్లో ఈ మాదిరి వాటర్ ఇనికే వరకు ఉంచుకుంటాం అనమాట. ఇప్పుడు మూత తీసే టైంకి చూసారా, మన తహారీ చికెన్ రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మన 31st night specials chicken drumsticks with salad అండి, రెడీగా ఉంది. చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా. తర్వాత ఇక్కడ నేను రైతా చేస్తున్నాను, క్రీమీ రైతా అనమాట. పెరుగుని మంచిగా బీట్ చేసేసుకోవాలండి. ఆ క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాము. అదంతా మిక్స్ చేసేసుకున్నాక పైనుంచి కొంచెం చాట్ మసాలా, కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నేను జ్యూసెస్ కోసం గ్లాసెస్ కూడా రెడీ చేసుకున్నా. ఇంకా
Everything is ready. Dinner ready చేసేసాను. న్యూ ఇయర్కి welcome చెప్తూ కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నామండి. ఏదో ఒక సరదా అంతే, అదొక సందడి, అదొక సరదా.
చిన్న డెకరేషన్ ఈ విధంగా చేసుకున్నామండి, సింపుల్గా అనమాట, చాలా సింపుల్గా. కేక్ వచ్చేసి స్ట్రాబెర్రీ కేక్ అండి. ఎంత బాగుందో అసలు, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తామండి. చాలా చాలా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా చాలా నచ్చింది. కేక్ అయితే అద్దరిపోయిందండి, టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఇంకా సేపు సరదాగా అలా ఎంజాయ్ చేసాము. ఇంకా డిన్నర్ టైం అయింది, డిన్నర్ సర్వ్ చేసేస్తున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా ఇందాక chicken drumsticks with salad, Tehari chicken and super delicious juice అండి. ఇంకా ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఇంకా నేను ఇక్కడ వేడివేడిగా ఈ తహారీ చికెన్ని సర్వ్ చేసేస్తున్నానండి. ఎంత టేస్టీగా ఉందంటే అసలు చెప్పక్కర్లేదనమాట. మీరు డెఫినెట్గా రెసిపీ ఎగ్జాక్ట్లీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మళ్ళా మళ్ళా రిపీటెడ్గా చేసుకుంటారనమాట. మీ ఫేవరెట్ డిష్లో ఇది కూడా ఒక డిష్ అయిపోతుంది. అంత బాగుంది, ఎంత టేస్టీగా ఉందో అసలు. ఇది తింటూ ఆ జ్యూస్ తాగుతూ ఉంటే అబ్బా ఇంకా చెప్పక్కర్లేదండి అసలు. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాము ఈ ఫుడ్ తోటి అయితే, చాలా బాగా అనిపించింది. ఈ చల్లని గాలుల్లో ఈ వేడి వేడి ఈ తహారీ చికెన్ అండ్ క్రిస్పీగా జ్యూసీగా ఉన్నటువంటి మన chicken drumsticks with onion salad అండి. ఇంక ఇలా మా డిన్నర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను న్యూ ఇయర్లో ఫస్ట్ డే ఏం చేశాననే వీడియోతో మీతో కలుస్తాను.